సినీ ప్రముఖుల్లో కొంతమంది సినిమాల్లోనే కాదు, ఆటల్లో కూడా స్టార్స్. చాలా మంది స్టార్స్ స్టేట్, నేషనల్ లెవెల్లో కూడా పలు గేమ్స్ లో ఆడి గెలిచారు. ఇటీవలే సీనియర్ నటి ప్రగతి పవర్ లిఫ్టింగ్ లో సౌత్ ఇండియా ఛాంపియన్ గా సిల్వర్ మోడల్ దక్కించుకుంది. తాజాగా ఓ హీరోయిన్ బ్యాడ్మింటన్ ఛాంపియన్ గా కప్పు రికార్డు కొట్టింది. పలు తెలుగు సినిమాల్లో నటించి మంచి పేరును సంపాదించుకున్న Nivetha Pethuraj బ్యాడ్మింటన్ ఛాంపియన్ గా కప్పు సాధించింది. Paagal, Ala Vaikunthapurramuloo, Das Ka Dhamki, మెంటల్ మదిలో, బ్రోచేవారెవరురా, Red లాంటి పలు సూపర్ హిట్ సినిమాలతో Nivetha Pethuraj తెలుగులో మంచి ఫామ్ లో ఉంది. వేరే భాషల్లో కూడా సినిమాలు చేస్తూ సౌత్లో అభిమానులని బాగానే సంపాదించుకుంది Nivetha. Nivetha already F one car racer, formula car racing లో పలు పతకాలు కూడా సాధించింది. ఇప్పుడు బ్యాడ్మింటన్ లో కప్పు కొట్టింది. ఇటీవల తమిళనాడులో జరిగిన స్టేట్ లెవెల్ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ లో మదురై తరపున డబుల్స్ ఆడి విన్నర్ గా గెలిచింది. తనకి వచ్చిన బ్యాడ్మింటన్ ఛాంపియన్ కప్ తో ఫోటోలు దిగి సోషల్ మీడియాలో షేర్ చేసిన ఈ విషయాన్ని తెలిపింది. దీంతో అంతా నివేదకు కంగ్రాట్స్ చెప్తున్నారు. ఆల్రెడీ హీరోయిన్ గా దూసుకుపోతోంది, కార్ రేసింగ్ చేస్తోంది, ఇప్పుడు బ్యాడ్మింటన్ ఛాంపియన్ గా కూడా. ఈ భామలో ఇంకెన్ని టాలెంట్స్ ఉన్నాయో అని కామెంట్ చేస్తున్నారు అభినందిస్తున్నవారు.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.